సాంస్కృతిక కార్యక్రమాలు కార్యకలాపాల విభాగం. కవిత్వం ఒక కవిత భివండి యొక్క చరిత్ర, భూగోళం, ప్రేరణ, శక్తి, పరిశ్రమ, ఉద్యోగాలు, రాజకీయం, జాతీయం గురించి క్లుప్తంగా రాసినాను. మూడు నిమిషాల సమయం ఉంది కనుక చిన్నగా కుదించి రాసిన. మూడు రోజుల కిందే తయారు చేసిన. దయచేసి మీరు అందరూ వినండి. భివండి నగర చరిత్ర బహు పురాతనము. పన్నెండు వందల సంవత్సరములకు పూర్వం భివండిని ఆనుకొని ఉన్న షేలాన్ గ్రామం రాజధానిగా శిలాహార వంశస్థుల పాలన. గోవర్ధన్ బాబు ప్రతాప్ బింబ పేరున బింబస్థాన్ భివండి భివండిగా మారింది. పదిహేనవ శతాబ్దంలో నిజాం షాహీ తర్వాత ఆదిల్ షాహీ పాలన. పదహారు వందల యాభై ఏడులో ఛత్రపతి శివాజీ ఆదిల్ షాను ఓడించి భివండిని హిందూ సామ్రాజ్యంలో కలిపినాడు. శివాజీ తర్వాత కొన్నేళ్ళు ఔరంగజేబు పాలన. పదిహేను వందల ఇరవై తొమ్మిదిలో మొదటి బాజీరావు మేనల్లుడు శాస్కర్ జోషి స్వరాజ్యంలోకి భివండి వచ్చింది. పద్దెనిమిది వందల పదిహేడులో ఇంగ్లీష్ వాళ్ళ చేతిలోకి ఇట్లా భివండి మారుకుంటూ వచ్చింది. పద్దెనిమిది వందల అరవై నాలుగులో భివండి మరియు నిజాంపూర్ గ్రామాలను కలిపి నగరపాలికను ఏర్పాటు చేసినారు. భివండికి ఉత్తరాన కామావరి నది భివండికి ఉత్తరాన కామావరి నది భివండిలో కత్తినాకా నుండి భివండి బందర్ మొహల్లా వరకు ప్రవహించి అరేబియా సముద్రంలో కలుసుతున్నది. భివండికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉత్తర దిక్కున వజ్రేశ్వర మందిరం తీర్థస్థానం ఉన్నది. దక్షిణాన యాభై కిలోమీటర్ల దూరంలో ముంబై నగరం. ముంబై నుండి నాసిక్ వెళ్లే మార్గంలో మా ఊరు. మా గ్రామ దేవత వరాలిచ్చే వరాలదేవి వరాల చెరువు గట్టు మీద కొలువై ఉంది. నల్దాన సర్కిల్ దగ్గర అశ్వారూఢుడైన శ్రీ ఛత్రపతి శివాజీ మనకు ప్రేరణ. బ్రాహ్మణాలి, మండలి, గణపతులు, కాసరాలి, కామత్కర్ మన కులదైవం మార్కండేయుడు మన శక్తి. మహారాష్ట్రకే కాక మహారాష్ట్రకే కాక భారతదేశానికి వస్త్ర పరిశ్రమకు మా నగరం ప్రసిద్ధి. పంతొమ్మిది వందల ఇరవై నుండి తెలంగాణ పద్మశాలిలో వలస వచ్చినాం. మరమగ్గాలు పెట్టి ఈ ఊరికి కీర్తి తెచ్చినాం. సాంచలు, సైనికులు, ప్రొసెసింగ్లు, గార్మెంట్, బీడీ పరిశ్రమలు ఈ ఊర్లో ఉద్యోగాలు. కేంద్ర ఉదార ఆర్థిక ధోరణి వలన ఇప్పుడు వస్త్ర పరిశ్రమ కుంటుపడింది. ఒకప్పుడు అధిక సంఖ్యలో ఉన్న తెలుగు వాళ్ళు రాను రాను తక్కువైనారు.
అప్పుడు ఏడుగురు తెలుగు నగర సేవకులు ఉండి తెలుగు వాళ్ళ సంఖ్య మరియు ఐకమత్యం లేక ఇప్పుడు ఒక్కరే ఉన్నారు. ఉత్తర భారత ముస్లింల సంఖ్య ఎక్కువై వారి మతాంధం వలన పంతొమ్మిది వందల డెబ్బై మరియు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హిందూ ముస్లిం మత కల్లోలాలు జరిగాయి. హిందూ మరియు తెలుగు వాళ్ళు ఇప్పుడు ఎంతో వాళ్ళ యొక్క జాగృతి ఇప్పుడు ఎంతో అవసరమై ఉన్నది. ధన్యవాదాలు.